జనసేన క్రియాశీలక వాలంటీర్లకు కిట్లు అందజేత మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ క్రియాశీలక వాలంటీర్ల ఆత్మీయ సమావేశం బుధవారం వల్లూరు లీలాకృష్ణ గారి స్వగృహం నందు జరిగింది. నాలుగవ విడతలో జనసేన క్రియాశీలక సభ్యత్వాలు నమోదు చేసిన వాలంటీర్లకు పార్టీ కేంద్ర కార్యాలయం నుండి పంపించిన కిట్టును మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వేగుళ్ల లీలాకృష్ణ గారి చేతుల మీదుగా వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కార్యకర్తల కోసం ఐదు లక్షల ప్రమాద బీమా ప్రవేశపెట్టిన ఏకైక పార్టీ జనసేన పార్టీ అని అన్నారు. పార్టీ కార్యకర్తల సంక్షేమం, యోగక్షేమముల పట్ల బాధ్యతగా ఆలోచించి అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం అనేక మందికి కష్ట సమయంలో అండగా నిలిచిందన్నారు. సభ్యత్వ నమోదు సమయంలో ఎదురవుతున్న ఇబ్బందులను, బీమా క్లెయిమ్ సమయంలో ఆలస్యం సమస్యలను వాలంటీర్లు ప్రస్తావించగా వాటిని పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఆయన తెలిపారు. మండపేట నియోజకవర్గంలో అత్యధిక సభ్యత్వాలు నమోదు చేసిన మొదటి పది మంది వాలంటీర్స్ తాడాల రామకృష్ణ, రామిశెట్టి రాజా, అబ్బిశెట్టి దుర్గాబాబు, బొమ్మన సతీష్ కుమార్, పైడిమైళ్ల సతీష్, ఎర్రంశెట్టి ఫణి, సుందరపు సురేంద్ర, గరపాటి అశోక్, నా శాఖ నాగేంద్ర, సత్తి దుర్గాప్రసాద్లకు ఆయన తన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. రేపటి నుంచి వాలంటీర్లు అందరూ సభ్యత్వ నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరికి కిట్లు పంపిణీ చేయాలని ఆయన పేర్కొన్నారు.